ప్రొద్దుటూరు పట్టణ పుర ప్రజలకు, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్నటి దినం గాంధీ రోడ్లో సూపర్ బజారు లక్ష్మీ సాయి మెడికల్ స్టోర్ దగ్గర మహబూబ్ బాషా అనే వ్యక్తి, మా వార్డుకు సంబంధించిన వ్యక్తి, అక్కడ మెడికల్ వస్తువులు, మెడిసిన్ కొనేదానికి అక్కడ ఆగి ఉన్న సమయంలో తిప్పిరెడ్డిపల్లె దస్తగిరి, అతని అనుచరులు ఇతన్ని అక్కడ పట్టుకొని దూషించి కొట్టి సైకిల్ మోటార్ల గుండా ఇతని సైకిల్ మోటార్ కూడా తీసుకొని నానాకబూతులు తిడుతూ గాంధీ రోడ్డు గుండా గాంధీ బొమ్మ నుంచి సుధాకర్ రెడ్డి సార్ ఇంటి మీదుగా, బీవీఎస్ఆర్ మీదుగా పాండురంగ స్వామి దేవాలయం దాటి బస్టాండ్ అవతల బస్టాండ్ దరిదాపుల్లో అక్కడ ఆగి ఇతన్ని తీసుకొని తిప్పిరెడ్డిపల్లి దస్తగిరి అనే వ్యక్తి అవతల ఏ వ్యక్తితో మాట్లాడుతున్నాడో మేమైతే చెప్పలేము. ఆ సరేన్నా సరేన్నా అనే వాయిస్ అనేది ఇతను మహబూబ్ బాషా విన్నాడు. అంతలోగే వాళ్ళ అన్న ఈ విషయాన్ని తెలుసుకొని నాకు ఫోన్ చేసి, కాజన్న ఈ రకంగా జరిగిందన్నా, మా తమ్ముడిని ఈ రకంగా తిప్పిరెడ్డిపల్లి దస్తగిరి మనుషులకు సంబంధించిన వాళ్ళు కొట్టి కిడ్నాప్ చేశారంటన్నా అని నాకు ఫోన్లో సమాచారం చెప్పిన తర్వాత వెనువెంటనే అన్న 3 టౌన్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇవ్వండి, సిఐ గారు ఉంటారు, సిఐ గారికి నేను ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి నేను సిఐ సార్కు నేను ఫోన్ చేసి, ఫలానా వ్యక్తి జమాల్ బాషా అనే అతను వస్తాడు సార్, తగిన న్యాయం చేయండి బాధితునికి విచారించి అని చెప్పడం మాత్రం జరిగింది. జమాల్ బాషా అక్కడ సిఐ గారితో కలసడము, సిఐ గారు వచ్చేసి సీను అనే కానిస్టేబుల్కు తిప్పిరెడ్డిపల్లి దస్తగిరి మీద ఈ రకం కంప్లైంట్ వచ్చింది, అతను ఫోన్ చేయండి అని చెప్పిన తర్వాత సీను అనే కానిస్టేబుల్ తిప్పిరెడ్డిపల్లి దస్తగిరికి ఫోన్ చేయడం జరిగింది. జమాల్ బాషా అనే వ్యక్తి ఇక్కడ వచ్చి నీ మీద కంప్లైంట్ రాయిస్తున్నారు, కిడ్నాప్ కేసు, నువ్వు ఎక్కడుండావో మర్యాదగా నువ్వు ఆ మనిషిని తీసుకొని రా అని చెప్పిన తర్వాత వస్తున్నాను సార్ అని చెప్పి ఆయన పెద్దగుంత మీదుగా బస్టాండ్ కాని నుంచి 2 టౌన్ పెద్దగుంత మీద నుంచి 3 టౌన్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ దారమ్మడతా ఇతన్ని తిట్టడము, నానా కబూతులు, నువ్వు డబ్బు ఇవ్వకపోతే నిన్ను చంపుతాం చేస్తాం అని భయభ్రాంతులు చేస్తూ మళ్ళా స్టేషన్లో వీళ్ళు కూర్చోండంగా, అన్నాదమ్ములు కూర్చోండంగానే తిప్పేటిపల్లి దస్తగిరి కొడుకు అతని అనుచరులు కలిసి స్టేషన్లోనే దాడి చేశారు. ఇది నేను చెప్తాండే ఇది అబద్ధాలు కాదు. సీసీ ఫుటేజ్లు స్టేషన్లో ఉన్నాయి. సిఐ గారికి వెంటబడి మళ్ళీ మెసేజ్ చెప్పినాం. అక్కడ సిఐ గారు వచ్చి విచారించారు, సీసీ ఫుటేజ్లు తీసుకున్నారు. సంబంధిత ఎస్పీ గారికి కూడా సీసీ ఫుటేజ్లు ఈ రకంగా జరిగింది స్టేషన్లో అని చెప్పి కూడా వాళ్ళు మెసేజ్ పెట్టడం జరిగింది. ఇదంతా జరిగిన తర్వాతనే వీళ్ళ మీద కేసులు అనేది కట్టడం జరిగింది. కానీ ప్రొద్దుటూరుకు సంబంధించిన ఇన్ఛార్జ్ ఉక్కు ప్రవీణ్ అనే వ్యక్తి అయితే దస్తగిరి రెడ్డికి డబ్బు బాకీ ఉన్నాడు, డబ్బు అడిగింటే గినక వీళ్ళొచ్చి కంప్లైంట్ పెడితే ఏమి చేయకపోయినా కిడ్నాప్ కేసు పెట్టారు. అన్యాయంగా టీడీపీ కార్యకర్తలను, టీడీపీ నాయకులను కేసుల్లో ఇరికిస్తారు, ఎన్కౌంటర్ చేసేయండి, మాకు మేము లేకుండా ఎలక్షన్లు జరుపుకోండి, సత్యాన్ని కూడా అబద్ధం రూట్లో అబద్ధాలు మాట్లాడుతూ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు. చూడండి ఈ ఉక్కు ప్రవీణ్. ప్రొద్దుటూరు ప్రజలు చాలా ముఖ్యంగా ఈ ఉక్కు ప్రవీణ్ మాటలను గమనించాలా. ఒక సామెత ఉంది, అబద్ధాలు చెప్తూ పోతే నిజం కూడా కనుమరుగు అవుతాదని. ఇతను చెప్పే అబద్ధాలు నిజాయితీని కూడా కనుమరుగు చేస్తుంది. నిన్న ఈ మహబూబ్ బాషా మీద జరిగిన సంఘటన అక్షరాల ఇది సత్యం. వాళ్ళు దాడి చేసినది, దాడి చేసింది ఎవరి మీద తెలుసా? ఐపీ దాఖలు చేసిన వ్యక్తి. ఇది కోర్టు ఇచ్చిన కాగితం, ఇది నేను ఇచ్చింది కాదు, ఇంకొకరు ఇచ్చింది కాదు, మేము టైప్ చేసి డూప్లికేట్ కాగితాలు చూపించడం లేదు. ప్రొద్దుటూరు కోర్టులో మహబూబ్ బాషా అనే వ్యక్తి ఐపీ దాఖలు చేసి దాదాపు 32 మంది మీద ఐపీ దాఖలు చేశారు. దీంట్లో 19వ నెంబర్ వచ్చేసి తిప్పిరెడ్డిపల్లె దస్తగిరి అని పేరు కూడా ఉంది. ఇక్కడ నేను స్కెచ్తో అండర్లైన్ చేశాను చూడండి. పూర్తి అడ్రస్ కూడా ఇక్కడ ఉంది, తిప్పిరెడ్డిపల్లె దస్తగిరి అని చెప్పి. ఒక ఐపీ దాఖలు చేసిన వ్యక్తి మీద దాఖలు చేసింది కూడా ఎప్పుడంటే చెప్తాను, 2016లో. 2016లో దాఖలు చేస్తే ఈ రోజు నువ్వు 8 ఏళ్ల తర్వాత వాళ్ళు ఏదో 6 ఏళ్ళు 7 ఏళ్ళు ఊర్లు ఇడిచిపెట్టి ప్రొద్దుటూరులో లేకుండా భయం భయంగా బతుకుతూ మళ్ళీ ఇక్కడికి వచ్చి ప్రొద్దుటూరులో జీవనం చేస్తా అంటే మీరు వాళ్ళ మీద దాడి చేసింది కాక కోర్టు ఉత్తర్వులు ఉన్న ఐపీ దాఖలను కూడా లెక్కాచారం చేయకుండా అతని మీద దాడి చేస్తారా? మళ్ళా 4 లక్షలు బాకీ ఉండాడు, 6 లక్షలు బాకీ ఉండారంటారా? బాకీ ఉండేది 50,000. ఇక్కడ ఉంది 19వ నెంబర్, 50,000. 50,000 రూపాయల కోసము మీరు ఇంత దౌర్జన్యానికి ఒడిగొడతారా? 50,000. ఈ పని చేసేటప్పుడు ఎవరైనా సరే ఒక నాయకుని కింద పని చేసేటోళ్ళు ఏదన్నా ఇటువంటి జరగరాని సంఘటన అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినప్పుడు సంబంధిత నాయకుడికి అయితే ఎవరైనా చెప్తారు, అన్నా నేను ఈ రకంగా నేను ఎత్తుకొని పోతానన్నా, ఈ రకంగా నేను వాడి మీద దాడి చేశానన్నా, నువ్వు సంబంధిత డిఎస్పీతో మాట్లాడమో లేదా సిఐతో మాట్లాడమో అనేది అడిగింటారు. ఖచ్చితంగా నిన్ను కూడా అడిగింటారు, ఉక్కు ప్రవీణ్ గారు, ఉక్కు ప్రవీణ్. కానీ నువ్వేం చెప్పిండాలో తెలుసా? అన్నా దస్తగిరన్నా అది కరెక్ట్ కాదు, నువ్వు రా నా ఆఫీస్ దగ్గరికి, జమా అతని మహబూబ్ బాషాను పిలుచుకొని ఆ డబ్బు ఏముంది నేను మాట్లాడతాలే, నేను సహాయం చేస్తాలే, ఒక ముస్లిం సోదరుని మీద ఏంది పోయేది, ఇదంతా చట్టవిరుద్ధం, ఇది చేయకూడదున్నా అని నువ్వు చెప్పిండాల. అది చెప్తే దస్తగిరి ఇంత అఘాయిత్యానికి పాల్పడతాడా? మళ్ళా ఒక బీసీ నాయకుడు అంటావు, స్టేషన్లో కూర్చొని బీసీ నాయకుడు అంటావు. మేము ఇతన్ని ఇంకా ముస్లిం అనాలనా, ముస్లిం సోదరుడు అనాలనా, కులాల గురించి మాట్లాడుకోవాలనా? మీ బీసీ నాయకుడి మీద అన్యాయంగా కేసు కట్టారు నువ్వంటే మా మైనార్టీ సోదరు మీద దాడి చేయలే? మా మైనార్టీ సోదరు మీద దాడులు చేస్తా అంటే మేము మైనార్టీ నాయకులు అయ్యండి, మేము చూస్తున్నాలనా? ఇది ఎక్కడి న్యాయమయ్యా? ఇది బీసీ నాయకుడు అనడం, కులాలు మధ్య తేవడం, అది లేకుండా మనుషులం మానవత్వంగా మనుషులంగా మాట్లాడుకుందాం. ఆ పక్క దస్తగిరెడ్డి చేశాడు, తిప్పిరెడ్డిపల్లి దస్తగిరి, ఈ పక్క మహబూబ్ బాషా ఉన్నాడు. ఏమన్యాయం, ఏం న్యాయం జరిగిందనేది కూడా లేకోకుండా స్టేషన్కి వచ్చి ప్లకార్డులు పట్టుకొని we want justice అనడం ఎంతవరకు సమంజసం? ఎక్సైజ్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ సంబంధించిన స్టేషన్కు మా ఎమ్మెల్యే గారి ఏరియాలో ఉన్న భావనార్షి దేవాలయం దగ్గర ఉండే ఒక వ్యక్తి వాళ్ళ అమ్మగారి కర్మకాండకు సంథింగ్ ఏదో అంటారు, కర్మ అంటారు కదన్నా మీ ఇళ్ళల్లో, దినాలకు కర్మకాండకు మంది ఇవ్వడమో ఇంకోటో ఇంకోటో జరుగుతుంది. ముగ్గురు వ్యక్తులు పోయి 7 బాటలు తీసుకొని పోతా అంటే అతని పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడితే ఎక్సైజ్ అధికారులు మా ఎమ్మెల్యే గారికి ఫోన్ చేశాడు. ఆయన తప్పేముంది అంటే మా ఎమ్మెల్యే గారు ఒక సాధారణ వ్యక్తి ఫోన్ చేశాడంటే మా ప్రొద్దుటూరు ప్రజలతో మా ఎమ్మెల్యే గారు అంత మమేకమై ఉండారు. మామూలుగా వేరే ఎమ్మెల్యేలకు ఫోన్లు చేయాలంటే సాధారణ ప్రజలు ముందు పిఏలకు మాట్లాడాలా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉండే డ్రైవర్కు మాట్లాడి పలానోని నేను మాట్లాడుతున్నాను మాట్లాడండి అని చెప్తారు.
మా ఎమ్మెల్యే గారికి డైరెక్ట్ ప్రజల్లో ఫోన్లు చేస్తారంటే మా ఎమ్మెల్యే గారు ప్రజలతో అంత మమేకమై ఉండారు. బ్రాందీ షాపులు ఏమన్నా 7 బాటిళ్ళు ఒకరికే ఇస్తారా? ఇవ్వరు. 3 ఇస్తారు. ముగ్గురు వ్యక్తులు కలిశారు కర్మకాండకని చెప్పి 7 బాటిళ్ళు తీసుకున్నారు. సైకిల్ మోటార్లు ముగ్గురు పోకుండా ఇద్దరు పోతా అంటే కనుక చెకింగ్ చేశారు, దొరికారు. ఏదన్నా దొంగగా వాడు ఏదన్నా సారాయో దొంగగా వేరే రాష్ట్రం నుంచి తీసుకుని వచ్చే మందు ఏదన్నా అమ్ముతా అంటే అటువంటి వ్యక్తి దొరికినప్పుడు మా ఎమ్మెల్యే గారి పోయి ఆ స్టేషన్లో సంబంధిత అధికారులతో మాట్లాడి ఏదన్నా గాంభీరత్వంతో మాట్లాడితే రైట్, తప్పని చెప్పండి, దాన్ని మేము కూడా సమర్థిస్తాం. సాధారణ వ్యక్తి పని చేసుకొని బతికేటోళ్ళు 7 క్వార్టర్ బాటిల్ దొరికినప్పుడు అతను ఫోన్ చేసినప్పుడు స్టేషన్ పోయి మాట్లాడతా మాట్లాడతా రాయలసీమ భాష, పచ్చి కడప జిల్లా భాష అని మాట్లాడినాడు. ఇప్పుడు నేను కూడా ఏదైనా మాట వచ్చినప్పుడు నాకు కూడా అంటారు, కాజా అయితే కాజా నాయన రాని పో అంటారు. అదేం పెద్ద భూత అదేమన్నా? మేము ఎన్నిధులు మాట్లాడుకోలేదు, సరే పోరా మీ నాయన చెప్పుకోపో మాకేం భయం ఏం అంటామే. దాన్ని పెద్ద భూతద్దం తీసి చూపిస్తాడు ఒకటేమైనా. ఏం ఏడిపోతుంది సమాజం? మళ్ళా ఆయన విఘ్నతగా ఆ ఉన్నతమైన పదవిలో నేను ఉన్నప్పుడు ఇటువంటి భాష కూడా నేను మాట్లాడకూడదని చెప్పి ఆయనంతగా ఆయన తెలుసుకొని మరుసటి రోజే ప్రెస్ మీట్ పెట్టి ఆయన అధికారులను నేను ఏదైనా ఆ రకంగా తప్పుగా ప్రవర్తించింటే దానికి కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు కదా. మా ఎమ్మెల్యే గారు ఎంతో ఉన్నతమైన ఆలోచనతో అధికారులను ఆ రకంగా నేను మాట్లాడకూడదని ఆయనంతగా ఆయన తెలుసుకున్న తర్వాత కూడా మళ్ళా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఈ రకంగా నేను మాట్లాడి ఉండకూడదు, అన్పార్లమెంటరీ నేను వాడినాను, మనస్ఫూర్తిగా నన్ను క్షమించండి అని కూడా ఆయన మాట్లాడినాడు. తప్పేముంది? రైట్, కేసే పెట్టాలా? ఇవ్వు, నువ్వే ఇవ్వు. ప్రొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అతని మీద నేనేస్తున్నాను కంప్లైంటు అని చెప్పి నువ్వే ఇవ్వు. డిపార్ట్మెంట్ సంబంధించి డిపార్ట్మెంట్ కేసు కట్టాది, ఆల్రెడీ కట్టారని కూడా అంటున్నారు. ఏం చెప్పారు దాని మీదే కడతారు కానీ ఇంకోటి ఏమన్నా కడతారా? కట్టరు కదా. కోర్టు కూడా పోతాడు మా ఎమ్మెల్యే, కోర్టులో కూడా ఒప్పుకుంటాడు. అవు రైట్, ఎస్ నేను మాట్లాడింది అదే, మీరు తప్పుగా దాన్ని పరిగణలో తీసుకుంటే ఏం శిక్ష వేస్తారో వేయండి అని కూడా అంటాడు. దాన్ని ఏందో పెద్ద ఇది రాంధాంతం జాంకులు.
ఇంకొకటి, ఆ నెలగా మున్సిపల్ ఆఫీసులో పోలీసుల సమక్షంలోనే మీటింగ్లోనే చెప్పులతో కొట్టుకున్నారు. చెప్పులతో కొట్టుకున్నారా ఏమన్నా? ఆ ఇర్ఫాను ఈ పక్క ఆయిల్ మిల్ కాదు, నేను ఏదో ఆడ జరిగిన సంభాషణ బట్టి ఏదో క్షణికావేశంలో జరిగింది. అతని మనసులో ఏం లేదు, నా మనసులో ఏం లేదు, మేమంతా ఒకే వీధుల్లము. తెల్లవాళ్ళు ఎవరు అతను నాతో చూస్తుంటాను, నేను అతన్ని చూస్తుంటాను. వాళ్ళ నాయన కూర్చుంటే అసలు నమస్తే మామ అని చెప్పి పలకరించుకొని మాట్లాడుకొని పోతుంటాము. మాకేం గుర్తు లేవు. ప్రతి తూరు ఏదన్నా పెట్టు, ఈ మున్సిపాలిటీ ఇష్యూనే తీసేది, ఇదే చెప్తాంటావు. మళ్ళీ మీ మనుషుల్లో పడాలరా, మీరు కొట్టుకొని సావాలరా అన్నట్టు. ఏం జాంకులు అదేనా? మున్సిపాలిటీ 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 దాని గురించే చెప్పడమా? రా ప్రజా సమస్యల మీద ఎవరికన్నా అమ్మఒడి పడలేదంటే రా, ఒక 10 మంది కాగితాలు తీసుకొని మున్సిపాలిటీ ఇక్కడ ధర్నా కూర్చో. ఎవరికన్నా రైతు భరోసా పడలేదంటే కనుక రా, స్ట్రైక్ చేయి, ధర్నా చేయి, ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కూర్చో. ఎవరికైనా చేనేతలకు పింఛన్ రాలేదంటే రా, ఎవరికైనా డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వేయకపోతే దానికోసం రా. ఇవన్నీ ఏవి రావు. ఊరుగాడ కూర్చుండేది, మాట్లాడడమే. ఎన్ని ఎన్ని అఘాయిత్యాలు. బంగారం గల్ల కాడ ఒకరోజు ముందు రోజు వన్ టౌన్ సంబంధించిన సిఐ సార్ ఆయన ఏదో పెట్రోలింగ్ చేసేటప్పుడు ఏదో చెకింగ్లు చేసేటప్పుడు సొమ్ము దొరికింది, 35 లక్షలు, దాదాపు 40 లక్షలు దొరికింది. ఆయన డ్యూటీ ఆయన చేశాడు. అప్పుడు ఏం నోరు లేలే ఉక్కు ప్రవీణ్ది. టూ టౌన్ సంబంధించిన వాళ్ళు రైడింగ్ చేసి ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరిగినప్పుడు ఇబ్రాహీం సార్ పట్టుకునే దాంట్లో అయితే 5 లక్షలు చూపించారంట, 10 లక్షలు ఇబ్రాహీం దానికి ఇబ్రాహీం సార్కి సగమంట, మా ఎమ్మెల్యే గారికి సగమంట. సొమ్ము పోగొట్టుకునేవాడు ఎర్రోడా ఏమన్నా? 15 పోగొట్టుకుంటే 5 అని చెప్పేదానికి. ఈ కాలంలో ఎట్లా ఉన్నారంటే 15 పోతే 20 పోయింది అంటారు, 15 పోతే 20 పోయింది అంటారు. ఆ నెలగా ఇబ్రాహీం సార్ మీదే. ఏదో మేము గర్వంగా ఉన్నాం ప్రొద్దుటూరులో, మా ముస్లిం సంబంధించిన మా కులానికి సంబంధించిన ఒక అధికారి టూ టౌన్లో ఉన్నాడు, సిఐ ఉన్నతమైన పదవిలో ఉన్నాడు అని చెప్పి ఆ నెలగా ఆయనే ఇబ్రాహీం సారే, ఇబ్రాహీం సారే, ఇబ్రాహీం సారే. ఆ మాటకు సంబంధించి మా ఎమ్మెల్యే గారు మొన్న రెడ్డి గారి కళ్యాణ మండపంలో ప్రెస్ మీట్ పెడితే రిజిస్టర్ ఆఫీస్ తెస్తారు, రఫీక్ అనే అతను ముస్లిం సోదరుడు కాదా అని చెప్పి. రైట్, ముస్లిం సోదరుడే, మా ఎమ్మెల్యే అయినా ఆడ మాట్లాడి వచ్చాడు, ఆయనకి ఏం చెప్పకుండా. ఎమ్మెల్యే గారి ప్రోటోకాల్ అంటే ఏంది? ప్రొద్దుటూరులో ఏ గవర్నమెంట్ అఫీషియల్ ఏ అధికారి వచ్చినా కానీ ఎమ్మెల్యే గారితో గౌరవప్రదంగా కలిసి వెళ్ళాలా. ఆ రఫీక్ అనే అతను కలిసి ఆడ వచ్చి అదే కనుక మీరు అధికారంలో అయ్యి మీరు ఎమ్మెల్యేలు ఉండి ఎవరన్నా అట్లా కనుక రాకపోయింటే వీళ్ళు అట్లా చేయలే. చాలా పద్ధతిగా ఆడ చెప్పాల్సినట్టు చెప్పి బయటికి వచ్చాడు. ఉక్కు ప్రవీణ్ వాళ్ళ ఇంటి దగ్గర డ్వాక్రా రుణాలకు సంబంధించి మాఫీ చేసిన దాంట్లో అవినీతి జరిగిందనేది ఒక ఇష్యూ మీద గొడవ జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొని భూమిరెడ్డి వంశీని అరెస్ట్ చేయలే, గురునాథ్ రెడ్డిని అరెస్ట్ చేయలే, గరిశపాటి లక్ష్మీదేవిని అరెస్ట్ చేయలే అంటున్నావే. బా, ఒప్పుకున్నామయ్యా నీకు, నేనైతే మనస్ఫూర్తిగా ఒప్పుకున్నా నువ్వు ఇంత నిజాయితీపరుడు అని. నిన్ను అరెస్ట్ చేసి గొడవ జరిగింది. దీంట్లో రాచమల్లు రాజ్యాంగం ఏం జరిగింది చెప్పు? మీరుండింది 11 మంది కేసులో, వైఎస్ఆర్కి సంబంధించిన వాళ్ళు 17 మంది, మీరు 5 మంది రిమాండ్ పోయారు, ఈ పక్క 5 మంది రిమాండ్ పోయారు. ఏం దీంట్లో రాచమల్లు రాజ్యాంగం జరిగింది అన్నా చెప్పు? జరిగింది దీంట్లో రాచమల్లు రాజ్యాంగం? ఈ రోజు నువ్వు వీళ్ళకి అరెస్ట్ చేయలేదంటున్నావే, నువ్వు రిమాండ్ పోయి వచ్చిన తర్వాత మీ నాయన కనుక యాంటీసెప్టిక్ బెయిల్ తెచ్చుకోకుండా ఉండింటే ఆ రోజు నువ్వు స్టేషన్ పోయి వాళ్ళని అరెస్ట్ చేయి వీళ్ళని అరెస్ట్ చేయంటే కనుక నీ నిజాయితీని ఒప్పుకునింది మేము. ఆ రోజు అయితే కనుక మీ నాయన వాళ్ళకి యాంటీసెప్టిక్ బెయిల్ వచ్చేంత వరకు అయితే నువ్వేం మాట్లాడలే. ఈ రోజు వీళ్ళకి యాంటీసెప్టిక్ బెయిల్ రాలేదు కాబట్టి వీళ్ళకి అరెస్ట్ చేయంటావా? నువ్వు మాట్లాడే మాటల్లో నిజాయితీ అనేది ఉందే. మళ్ళా జెండా చెట్టు విషయంగా ఏదో నిన్న నువ్వు మాట్లాడిన దానికి సంబంధించి ముస్లిం సోదరులు ఏదో ఫేస్బుక్లో కామెంట్స్ పెడితే ఆ రోజు జెండా చెట్టు పగలగొట్టేప్పుడు యాడిపోయారు, సబ్ రిజిస్ట్రార్ రఫీక్ను అడిచినప్పుడు యాడిపోయారు మీరు అని ఇట్లా చేయి చూపించి నువ్వు మాట్లాడతావే మా ముస్లిం సోదరులకు, ఎంత అహంతో ఉండాను నేను. మీరు దాయాదులు బ్రాంది షాపుల కోసము నువ్వు తొందరగా అంగడి తెరుస్తావు, నువ్వు తొందరగా అంగడి తెరుస్తా అని చెప్పి తలకాయలు పగలు కొట్టుకొని రోడ్ల మీద పన్నారు చూడు. అప్పుడు మా వాళ్ళకు మాట్లాడతావా నువ్వు, మా ముస్లిం సోదరులకు? ఇప్పుడు నేను చెప్తాండా, మీరు రోడ్ల మీద పల్లె కొట్లాడుకుంటా బ్రాంది షాపుల గురించి. మాటలు కొద్దిగా పద్ధతులుగా ఉండాలా ఎవరికైనా. ఇంకోతురి కులాలు ముస్లిమ్స్ ఉన్నారంటే కనుక నిజంగా నీకేం చేయాల్సింది చేస్తారు ముస్లిం సోదరులు ఓట్ల రూపంలో. ఒక సబ్జెక్ట్ మాట్లాడితే ఒక నిజాయితీగా హుందాతనంతో ఉండేట్టుగా మాట్లాడు. యువకునివి, ఇప్పుడిప్పుడు రాజకీయాల్లో అప్కమింగ్ మాదిరి ఉండవు. ప్రజల మనసు గెలుచుకోవాలా. అబద్ధాలు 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 చెప్పి కాదు ప్రజల మనసు మార్చుకోవాల్సింది. సేవాగుణంలోకి రా, సేవ చేయి, ప్రజల మన్ననలు పొందు, ప్రజల ప్రేమ పొందు. ఏ పొద్దు పిల్లి బిచ్చం పెట్టింది లేదు. ఏదన్నా మా ఎమ్మెల్యే గారు వచ్చి దాన ధర్మాలు చేస్తే లెక్కలు బెరిచాడు ఆయన. బెరిచే నువ్వేమయ్యా, నువ్వు బెరుసు. నీ ఆశ ముందు మా ఎమ్మెల్యే 25%. నీ కోట్లు కోట్లు ఉన్నాయి, వందల కోట్లు ఉన్నాయి, వేల కోట్లు ఉన్నాయి. యాపొద్దున 1,00,000 రూపాయలు పెట్టి పంచావు నువ్వు. వైట్ మనీ నీ దగ్గర లక్ష ఉండదా, 2 లక్షలు ఉండదా వైట్ మనీ టేబుల్ మీద పెట్టి పంచేదానికి? నీకంటే మా సురేష్ నాయుడు అన్న మేలే, హుందాతనంతో అన్నదాన కార్యక్రమాలన్నా చేస్తున్నాడు. ఉంటే రాజకీయాలు అట్టటోళ్ళన్నా ఉండాలా, అన్నదాన కార్యక్రమాలు ఇంకోటో ఇంకోటో పాడో పరదేశో చేసేటోళ్ళు. నువ్వు ఏది చేయవు, ఊరికే మాటలు పెట్టి ఆ మాటలు ఈ మాటలు మాట్లాడి చెప్పి టైం పాస్ చేస్తాండావు. హుందాతనంతో రాజకీయాలు చేయండి దయవుంచి.